నమస్తే, welcome to K six చర్చా కార్యక్రమం. మహిళా సాధికారత గురించి ఈరోజు కే సిక్స్ ప్రత్యేక ఇంటర్వ్యూ. ఈ అంశం గురించి మాట్లాడడానికి మనతో డాక్టర్ కవిత రెడ్డి గారు ఉన్నారు. ముందుగా వారికి welcome చెప్పేద్దాం. Welcome to K six madam.
నమస్తే.
మేడం, ముందుగా అసలు మహిళా సాధికారత అంటే ఏంటి మేడం?
మహిళా సాధికారత అంటే విమెన్ ఎంపవర్మెంట్, కాన్ఫిడెన్స్ అనేది డెవలప్ అయితే డెఫినెట్గా ఇటువంటి దానికి కూడా ఇవి కూడా కొంచెం తగ్గుతాయని నేను అనుకుంటున్నాను.
ఓకే మేడం, అలాగే పురుషులతో సమానంగా విద్య మహిళలకు అందడం లేదు కదా?
యా, నేను చెప్పినట్టు మనము లోవర్ క్లాస్ చూసుకుంటే బి బిలో టెన్త్ క్లాస్ వరకు ఈక్వల్గా ఆల్మోస్ట్ ఈక్వల్గా అమ్మాయిలు అబ్బాయిలు ఎడ్యుకేషన్లో ఉన్నారు. కానీ టెన్త్ తర్వాత మెల్లమెల్లగా గ్రాఫ్ అనేది తగ్గిపోతున్నది. అదే డిగ్రీకి వచ్చేసరికి చాలా తగ్గిపోతుంది అమ్మాయిలది. ఇప్పుడు లిటరసీ రేట్ మనం చూసినట్టయితే ఇండియాలో మేల్స్కి around eighty percent literacy rate ఉంటే ఫీమేల్స్కి అరౌండ్ సిక్స్టీ ఫోర్ పర్సెంట్ ఉంది. అదే మన తెలంగాణలో మనం చూస్తే తెలంగాణలో కూడా సేమ్ అలానే males seventy percent, women only fifty three percent literacy rate. అది మన మన తెలంగాణలో is the lowest అనమాట in South India. South India వేరే states, Kerala is highest literacy rate. Kerala కానీ Tamil Nadu, next comes Karnataka, Telangana is the last in literacy rate. So దీని మీద కూడా దృష్టి పెట్టాలి మన గవర్నమెంట్. అమ్మాయిలను కంపల్సరీ బేటీ బచావో బేటీ పడావో అంటే మనం అమ్మాయిలను రక్షించాలి, తర్వాత అమ్మాయిలను చదువు మీద కూడా మనం శ్రద్ధ చూపించాలి. గవర్నమెంట్ డెఫినెట్గా మన స్టేట్ గవర్నమెంట్లో మనకు ఎక్స్క్లూజివ్ అమ్మాయిల కోసము రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి, రెసిడెన్షియల్ కాలేజెస్ ఉన్నాయి, డిగ్రీ కాలేజెస్ ఉన్నాయి. అని ఏమంటే మనము దాన్ని ఉపయోగించుకోవాలి. మనం ఏమంటే మన మైండ్ సెట్ ఎట్లా ఉంటుందంటే గవర్నమెంట్ కాలేజెస్ అనేసరికి మంచిగా ఉండవు, వద్దు, ప్రైవేట్ ప్రైవేట్లో చదివిస్తానికి వీళ్ళకి స్తోమత ఉండదు. అలా కాదు, గవర్నమెంట్ కాలేజెస్ గవర్నమెంట్ స్కూల్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. మనం జాయిన్ చేసి అమ్మాయిలను అబ్బాయిలతో పాటు ఈక్వల్గా మన అది తల్లిదండ్రుల ఒక బాధ్యత, తల్లి బాధ్యత ముఖ్యంగా అమ్మాయిలను చదివి. అమ్మాయికి ఇంటర్మీడియట్ కాగానే పెళ్ళిళ్ళు చేస్తుంది, ఇంకా కూడా ఆ మైండ్ సెట్ నుంచి బయటికి రాలేదు. అమ్మాయిలను కూడా తల్లి మెయిన్ ఇంపార్టెంట్, తల్లి ప్రోత్సహించాలి. ఇప్పుడు గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్స్లలోనే చేర్చి చదివించాలని కాదు ఇంపార్టెంట్, గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్స్లో ఎకనామికలీ వీళ్ళు పెట్టుకోలేరు కాబట్టి మేము చదివించలేము, మాకు స్తోమత లేదని చెప్పేసి ఆపేస్తున్నారు. అదే అబ్బాయిలను ప్రైవేట్ స్కూల్స్లో ఎంత డబ్బైనా సరే పెట్టి చదివిస్తున్నారు. అది కాదు, తల్లిదండ్రికి ఇంపార్టెంట్ బాధ్యత ఏంటంటే అమ్మాయిలను కూడా చదివిస్తే వాళ్ళ భవిష్యత్ అనేది వాళ్ళు కూడా స్ట్రాంగ్ అవుతారు. ఎడ్యుకేషన్ స్ట్రాంగ్ అయితే డెఫినెట్గా రేపటి రోజు వాళ్ళు ఒక ఉద్యోగాలు చేసి ఎకనామికల్గా కూడా వాళ్ళు స్ట్రాంగ్ అయితే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే ఒక శక్తిని వాళ్ళకు వస్తుంది.
ఓకే మేడం, అలాగే నేడు కార్మికుల గురించి మాట్లాడుకున్నట్లయితే పురుషులకు ఎక్కువ కూలిస్తున్నారు, మహిళలకు తక్కువ కూలిస్తున్నారు. ఎందుకు అలా ఇస్తున్నారు? ఇద్దరికి సమానంగా ఇవ్వాలంటే ప్రభుత్వం ఏం చేయాలంటారు?
ఇప్పుడు అమ్మ మనం అది తప్పు. ఎందుకంటే ఈ నరేగాల సెంట్రల్ గవర్నమెంట్ అది కూలీలు విలేజెస్లలో రూరల్ బ్యాక్గ్రౌండ్స్లో వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ కల్పిస్తానికి సెంట్రల్ గవర్నమెంట్ చాలా సంవత్సరాల క్రితం ఈ నరేగాని పెట్టింది. ఆ నరేగాల మనం చూసినట్టయితే ఎక్కువ మంది మహిళలు, ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ మహిళలే ఉన్నారు ఆ నరేగాల. అండ్ నరేగాల ఈక్వల్గా ఇస్తారు, స్త్రీలకు పురుషులకు ఈక్వల్ ఇస్తారు. ఓన్లీ ఈ అగ్రికల్చర్ కూలీలకు, లేకపోతే రోడ్ సైడ్ మట్టి ఎత్తుతానికి, లేకపోతే కన్స్ట్రక్షన్ వర్క్ వెళ్ళే దగ్గర మా స్త్రీలకు కొద్దిగా ఏ వాళ్ళు ఏమనుకుంటారో స్త్రీలు అంత పురుషుల్లాగా చేయలేరు అనుకొని తక్కువ ఇస్తారో నాకు తెలియదు. కానీ డెఫినెట్గా గవర్నమెంట్ మాత్రం చర్యలు తీసుకుని నరేగాల ఎట్లయితే ఈక్వల్గా మహిళలకు పురుషులకు ఇద్దరు కూడా ఈక్వల్గా ఇస్తున్నారో అలానే వేరే దగ్గర కూడా, అంటే మేబీ అగ్రికల్చర్ కూలీ కానీ, మేబీ కన్స్ట్రక్షన్ వర్క్స్లో కన్స్ట్రక్షన్ వర్క్లో కూడా మనం చాలామంది స్త్రీలను చూస్తూనే ఉంటాం. సో డెఫినెట్గా గవర్నమెంట్ దీనిపైన కఠిన చర్యలు తీసుకొని equal equal pay for both male and both the genders, male female అనేది స్ట్రిక్ట్గా పెడితే డెఫినెట్గా మహిళలకు కూడా ఈక్వల్గా వస్తుంది.
ఓకే మేడం, అలాగే చట్టసభలలో మహిళలకు రిజర్వేషన్ కల్పించాలి కదా, దాని గురించి ఏం చెప్తారు?
చట్టసభలలో ఇప్పుడు మనము thirty three percent reservation act మొన్న టూ థౌజండ్ ట్వంటీ త్రీలో పార్లమెంట్లో పాస్ చేయడం జరిగింది. మేబీ ఇంప్లిమెంటేషన్ నెక్స్ట్ ఎలక్షన్స్లో, maybe two thousand twenty nine ఎలక్షన్స్లో అది they will start implementing. Yes, మహిళలు అన్ని రంగాలలో ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ వైజ్ డెఫినెట్గా ఇంతకు ముందుకు మనం పోల్చుకుంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ అయితే పురుషుల కన్నా తక్కువ ఉండొచ్చు, కానీ మనం అర్బన్ అర్బన్ ఏరియాస్లో చూసుకుంటే ఆల్మోస్ట్ స్త్రీ పురుషులు స్త్రీలు ఈక్వల్గానే ఉన్నారు ఎడ్యుకేషన్ వైజ్. అలానే ఇప్పుడు లాస్ట్ టైం మన స్టేట్ గవర్నమెంట్లో ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ పైన మహిళలకు కేటాయించడం జరిగింది. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ నైన్ వచ్చేసరికి మన అసెంబ్లీ ఎలక్షన్స్లో కానీ పార్లమెంట్ ఎలక్షన్స్లో కానీ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ తేవడం జరుగుతుంది. ఒక్కసారి మహిళలకు ఈ యొక్క రాజకీయంలో వాళ్ళకు ఒక అవకాశం ఇస్తే డెఫినెట్గా డిసిషన్ మేకింగ్ అనేది బెటర్గా ఉంటుంది. మహిళలది ఎప్పుడైనా డిసిషన్ మేకింగ్ బెటర్ ఉంటుంది. ఎందుకంటే ఇల్లంతా నడిపేది ఒక మహిళ. ఎంత తక్కువ డబ్బులు ఉన్నా కూడా ఆ మహిళ ఆ డబ్బులతోనే ఇల్లు మొత్తం నడిపే శక్తి ఒక మహిళకు ఉంటుంది. ఇప్పుడు మన ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు ఉన్నారు. తనని ఎందుకు ఫైనాన్స్ మినిస్టర్ చేశారు మన ప్రధానమంత్రి గారు? ఎందుకంటే ఆయనకు అంత కాన్ఫిడెన్స్ ఉంది ఒక విమెన్ మీద. విమెన్ అయితే డెఫినెట్గా మన కంట్రీ ఒక ఎకానమీ బెటర్గా చేయగలుగుతుంది, తన డిసిషన్ బెటర్ ఉంటుంది అని చెప్పేసి ఒక స్త్రీని ఫైనాన్స్ మినిస్టర్ చేయడం జరిగింది. అదేవిధంగా తను కూడా ఎంత బాగా చక్కగా మొన్న మనము చూసినట్టయితే మొన్న బడ్జెట్ ఎంత చక్కగా అండ్ మన జీడిపి కూడా తన ఫైనాన్స్ మినిస్టర్ అయినప్పటి నుంచి కొంచెం మన జీడిపి కూడా పెరుక్కుంటూ వస్తుంది. సో డెఫినెట్గా స్త్రీలను రాజకీయ రంగంలో తీసుకొస్తే పురుషులతో సమానంగా లేకపోతే పురుషుల కన్నా ఎక్కువ కూడా మంచి డిసిషన్స్ తీసుకొని ఈ దేశ అభివృద్ధికి కూడా చాలా, ఎందుకంటే ఒక మహిళ ఏదన్నా పని చేస్తే దాన్ని ఒక డెడికేటెడ్గా ఒక కమిట్మెంట్తో చేస్తుంది. కాబట్టి మహిళలకు కూడా రాజకీయ రంగంలో ఒక స్థానం ఇస్తే డెఫినెట్గా మహిళలు పురుషులతో సమానంగా అండ్ చాలా వితౌట్ కరప్షన్ కానీ చాలా స్ట్రిక్ట్గా సిస్టమేటిక్గా వాళ్ళు ఒక పని వాళ్ళు చేయగలరు. ఇది మహాలక్ష్మి పథకం కింద మన స్టేట్ గవర్నమెంట్ అనేది ఫ్రీ బస్ పథకము ఆరు గ్యారంటీలలో ఇది ఒక గ్యారంటీ ఫ్రీ బస్ స్కీమ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్, మంచిది ఇది యాక్చువల్లీ చాలా మంచిది. కానీ మనము కూడా దాన్ని ఎక్కువ మిస్యూజ్ చేయకుండా మహిళలు కూడా అవసరం ఉంటేనే బయటికి వెళ్ళాలి, అవసరం ఉన్న దగ్గరికే వెళ్ళాలి. తద్వారా వేరే వాళ్ళకు ఇబ్బంది అసకో అసకో అసౌకర్యం కలగకుండా కూడా ఉంటుందమ్మా. సో ఈ ఫ్రీ బస్ ఉన్నదని చెప్పేసి రోజు బస్ ఎక్కి తిరగడము అలా కూడా మిస్యూజ్ చేయొచ్చు. గవర్నమెంట్ మనకు మంచి కోసము స్త్రీలకు ఎకనామిక్ బర్డన్ కావద్దు అని చెప్పి ఒక కుటుంబంకి బర్డన్ తగ్గియాలి అని చెప్పేసి ఈ ఫ్రీ బస్సు పెట్టడం జరిగింది. సో మనం కూడా దాన్ని మిస్యూజ్ చేసుకోకూడదు. అండ్ ఇంకొకటి ఏమంటే ఈ ఫ్రీ బస్ అనేది బిలో పావర్టీ లైన్ వాళ్ళకు పెడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్క స్త్రీ కంటే కొందరు ఉద్యోగస్తులు ఉన్నారు, ఉద్యోగస్తులకు వాళ్ళకి అవసరం లేదు ఫ్రీ బస్. ఎందుకంటే వాళ్ళకు ఆల్రెడీ వాళ్ళ శాలరీస్ వస్తున్నాయి, వాళ్ళకు ఫ్రీ బస్ అవసరం ఉండదు. ఓన్లీ బిలో పావర్టీ లైన్ ఎవరికైతే ఉద్యోగాలు లేవో, విలేజ్ ఫార్మర్స్కి కానీ, వేరే బిలో పావర్టీ లైన్ విమెన్కి కానీ, స్కూల్ చిల్డ్రన్కి కానీ, కాలేజ్ చిల్డ్రన్కి కానీ వాళ్ళకు ఈ ఫ్రీ బస్ ఫెసిలిటీ ఉంటే బెటర్ ఉంటుంది. ఎందుకంటే ఎంప్లాయిడ్ లేడీస్కి ఫ్రీ బస్ అవసరం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు శాలరీ బేస్డ్ ఉంటారు, వాళ్ళు ఆల్రెడీ ఎకనామికలీ సౌండ్ ఉంటారు. కాబట్టి వాళ్ళకి తప్పించి వేరే వాళ్ళకి పెడితే ఇది బెటర్ ఉంటుంది అని నా ఒక ఒపీనియన్.
ఓకే మేడం, అలాగే తెలంగాణలో మహిళల కోసం ఇంకేం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు విద్యాపరంగా కానీ?
మన తెలంగాణలో ఇప్పటికీ కూడా ఇంకా అమ్మాయిలకు ఎడ్యుకేషన్ వైజు ఇంకా కూడా మన రాష్ట్ర ప్రభుత్వము దీన్ని ఇంకా కూడా ప్రోత్సహించాలి అని నా ఒక అభిప్రాయము. ఎందుకంటే ఇప్పుడు ఎంత చూసినా కూడా మనం రూరల్ బ్యాక్గ్రౌండ్స్లో చూసినట్టయితే అమ్మాయిలను టెన్త్ క్లాస్ వరకు పర్వాలేదు పంపిస్తున్నారు స్కూల్స్కి. అదే ఇంటర్ వచ్చేసరికి ఇంటర్ కానీ డిగ్రీ కానీ క్రమక్రమేణగా అదొకటి గ్రాఫ్ అనేది తగ్గిపోతున్నది. వాళ్ళకు ఇంటర్ కాగానే పెళ్ళిళ్ళు చేయడం, లేకపోతే టెన్త్ కాగానే పెళ్ళిళ్ళు చేయడము, అలా ఇంకా కూడా రూరల్ ఏరియాస్లో జరుగుతున్నది. సో మనము రూరల్ అమ్మాయిలకు ఇంకా కూడా కొన్ని డిసిషన్స్ తీసుకొని వాళ్ళకు ఒక ఎడ్యుకేషనల్ ఫెసిలిటీస్ ఇంకా కూడా మనం హాస్టల్ ఫెసిలిటీస్ కానీ స్కూల్స్లో మెయిన్ ఇంపార్టెంట్ ఎందుకు డ్రాప్ అవుట్స్ అవుతున్నారంటే అమ్మాయిలు స్కూల్స్లో వాళ్ళకు మెయిన్ బాత్రూమ్ ఫెసిలిటీస్ సరిగ్గా లేవు గవర్నమెంట్ స్కూల్స్లో. సో గవర్నమెంట్ ఇదొక డిసిషన్ తీసుకొని ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్లో వాళ్ళకు బా గర్ల్స్కి సెపరేట్ బాత్రూమ్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసి వాళ్ళకు ఒక ట్రాన్స్పోర్టేషన్ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇంకొక కారణము వాళ్ళు అమ్మాయిలను ఇంట్లల్లో పంపకపోవడానికి. ఈ ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ కూడా బెటర్గా ప్రొవైడ్ చేసి స్కూల్స్లో కూడా ఇంకా కొంచెము ఇంప్రూవ్ చేస్తే ఎడ్యుకేషను డెఫినెట్గా అమ్మాయిలు ఇంకా ముందుకు ఇప్పటికీ బెటర్, అంతకుముందు కన్నా ఇప్పుడు చాలా బెటర్ ఉన్నారు. కానీ ఇంకా ముందు ముందు కూడా అమ్మాయిలు వాళ్ళ ఒక ఉన్నత విద్యని వాళ్ళు అభ్యసిస్తారని నేను స్టేట్ గవర్నమెంట్ని కోరుకుంటున్నాను.
ఓకే మేడం, అలాగే ఇప్పుడున్న సమాజంలో మహిళలు ముందుకెళ్ళడానికి మీరిచ్చే సూచనలు, సలహాలు ఏంటి?
ఒక మహిళ సాధికారత పొందాలంటే మనము మన మెయిన్ ఎడ్యుకేషన్ ఒకటే కాక సైకలాజికల్గా కూడా మానసికంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉండాలి ఒక స్త్రీ. వాళ్ళు వాళ్ళు ఒక డ్రీమ్ అనేది అంటే వాళ్ళు కలలు కనాలన్నమాట. స్త్రీ కలలు కనాలి, నేను ఇది చేయాలి, డెఫినెట్గా నేను అచీవ్ చేయ. ఒక స్త్రీ ఏదన్నా అనుకుంటే డెఫినెట్గా చేయగలుగుతుంది. నేను అందరినీ కోరేది ఒక అంటే మీ అమ్మాయిలు, మీకు అమ్మాయిలు ఉంటే అందరినీ మంచిగా చదివిపియండి. ఎందుకంటే వాళ్ళు చదువుకుంటే డెఫినెట్గా వాళ్ళు ఒక ఉద్యోగానికి వెళ్ళి వాళ్ళు ఒక ఫైన్ ఫైనాన్షియలీ వాళ్ళు స్ట్రాంగ్ అయితే డెఫినెట్గా సమాజానికి ఎంతో మెరుగుపడతారు. డెఫినెట్గా ఒక విమెన్ ఎడ్యుకేటెడ్, ఎందుకంటే మనం ఇంట్లో చూస్తే తల్లి మెయిన్ ఇంపార్టెంట్, తల్లి పాత్ర చాలా ఇంపార్టెంట్. ఇంట్లో తల్లి డిసిషను, తల్లి అనుకుంటే ఏదైనా చేయగలుగుతుంది. తల్లి చేతిలోనే ఉంది ఒక బిడ్డను మంచిగా పెంచాలి అంటే తల్లి చేతిలోనే ఉంది. తల్లి అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఈక్వల్గా చూసుకోవాలి, అది మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పటికి కూడా మన సమాజంలో అమ్మాయిలకు కొంచెం తక్కువ స్థానమే ఉంటుంది. అబ్బాయిలను నేను చెప్పినట్టు మీకు గవర్నమెంట్ స్కూల్స్లో కాక ప్రైవేట్ స్కూల్స్లో, అమ్మాయిలనేమో గవర్నమెంట్. అట్లా కాకుండా ఇద్దరిని కూడా మీరు ఈక్వల్గా చూస్తే డెఫినెట్గా అది తల్లి చేయగలుగుతుంది. ఒక తల్లిలాగా తల్లిగా మనము మెయిన్ మన అమ్మాయిలను మంచిగా చదివిపించి వాళ్ళని ఎకనామికల్గా స్ట్రాంగ్ చేస్తే డెఫినెట్ వాళ్ళే ముందు భవిష్యత్తు మన దేశానికి. వాళ్ళు మంచిగా అయితే మన దేశం కూడా అభివృద్ధి చెందుతుంది, ఎకనామికల్గా కూడా అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు ఒక స్త్రీ ఎకనామికల్గా స్ట్రాంగ్ అయితే మన కంట్రీ కూడా ఎకనామికల్గా ఇంకా కూడా అభివృద్ధి చెందుతుందని నేను అనుకుంటున్నాను.
ఓకే మేడం, చివరిగా కే సిక్స్ ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను కే సిక్స్ ప్రేక్షకులకు, వ్యూవర్స్కి ముందుగా అడ్వాన్స్డ్ విమెన్స్ డే శుభాకాంక్షలు, ఇంటర్నేషనల్ విమెన్స్ డే శుభాకాంక్షలు. ఈ సంవత్సరము ఇన్స్పైర్ అండ్ ఇంక్లూడ్ అంటే మనం ఒక్కరమే సాధికారత కాకుండా మన పక్కన ఉన్న స్త్రీలను కూడా మనం ఎంకరేజ్ చేసి, స్త్రీలను కానీ అమ్మాయిలను కానీ ఎంకరేజ్ చేసి వాళ్ళను కూడా ఈ సాధికారత వైపు తీసుకెళ్లాలని నేను ప్రతి ఒక్క కే సిక్స్ వ్యూవర్స్ని కోరుతున్నాను. ఇది విమెన్ సాధికారత కోసం విమెన్ ఒకరే కాదు, దీంట్లో పురుషులు కూడా సమానంగా పాలు పంచుకోవాలి. పురుషులు స్త్రీలు ఇద్దరు కలిపితేనే ఏదైనా సమాజం ముందుకెళ్తుంది. So equal men and women equal equality ఉండాలి. ఈక్వాలిటీతోనే డెఫినెట్గా మన మన సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళొచ్చు, మన దేశాన్ని కూడా మనము ముందు స్థాయికి తీసుకెళ్ళొచ్చు అని కే సిక్స్ ప్రేక్షకులకు నేను కోరుకుంటున్నాను. నమస్తే.
ఓకే మేడం, మహిళా సాధికారత, మహిళలకు ఉపయోగపడే ఎన్నో సూచనలు, సలహాలు, సమాజంలో ఎలా మెలగాలి అనే విషయాలు ఈ కార్యక్రమం ద్వారా తెలియజేసినందుకు కే సిక్స్ తరఫున thank you madam. ఇది ఈరోజు కార్యక్రమం. మరో కార్యక్రమంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్.